హాయ్ అండి, బేబీకాను బజ్జీలు వేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మా మనవరాలకి అయితే చాలా చాలా ఇష్టం అండి. పెద్దలైనా పిల్లలైనా తినొచ్చు. కొద్దిగా శనగపిండి, కార్న్ఫ్లోరు, ధనియాల పౌడరు, కారము, పసుపు, కొద్దిగా సాల్టు, వంట సోడా వేసుకొని బాగా కలిపేసుకొని కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం మిర్చి బజ్జీలు ఎలా వేస్తామో అలా పిండి కలుపుకుంటే సరిపోతుంది. ఈ బేబీ కార్న్ అయితే చాలా బాగుంటాయండి. చాలా ఆరోగ్యం కూడా పిల్లలకే కానీ పెద్దలకే కానీ. ఇవి కర్రీస్ కూడా వండుతారు, కూర కూడా వండుతారు. బేబీ కార్న్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇట్లా ఒకటి రెండు ముక్కలు చేసుకున్నాను. మీరు ఫుల్గా కూడా ఒకటికొకటి వేయచ్చు, లేదంటే నిలువుగా కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. మీకు యాగవు అనిపిస్తే లోపట ఏమైనా పచ్చిగా ఉంటుందని డౌట్ అస్సలు వద్దండి. ఎందుకంటే అవి బాగా కుక్ అయ్యే వస్తాయి లోపట. చాలా బాగుంటుంది. పైన కారం కారంగా, లోపల తీయగా ఉంటుంది. పిల్లలు అందుకే ఇష్టపడతారు. ఒకసారి ట్రై చేయండి. లోపటైతే చాలా తీయగా ఉంటుంది బేబీ కార్న్. ఓకేనా, బాయ్.